గోల్ చేసేవారు, లోకేష్ గారికి రాజకీయం తెలీదు, లోకేష్ గారికి రాజకీయం తెలియదు అని. ఇప్పుడు నేను అంటున్నాను, మీలాంటి రాజకీయం తెలియదు ఆయనకి. లోకేష్ గారికి ఏం తెలుసు అంటే, ఇప్పుడు నిన్న super six super hit program జరిగింది అనంతపురంలో, లక్షల మంది వచ్చారు అక్కడికి. రాజకీయ నాయకుడు ఎవరన్నా సరే ఏమనుకుంటారంటే, లక్షల మంది జనం ఒక చోట గుమికూడి, అంటే ఒక చోట జమ అయి ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి తన నాయకత్వాన్ని లేకపోతే తన మాట తీరుని, తన పోరాట పటిమను వాళ్ళందరి ముందు ప్రదర్శించాలనుకుంటారు. మంచి అవకాశం ఇది. మనం ఇప్పుడు మన గవర్నమెంట్ చేసిన గవర్నమెంట్ ఆల్రెడీ సూపర్ సిక్స్ అని ఏదైతే అనౌన్స్ చేసిందో అందులో ఒకటి రెండు ప్రోగ్రాలు త్వరలో మొదలవబోతున్నాయి, మిగతా అన్నీ జరిగిపోయి అది సక్సెస్ మీట్. అది ఇదిగో మేము ఎంత సాధించామని హ్యాపీగా ఆయన లీడర్షిప్ని పెంచుకోవడానికి, రాజకీయంగా ఆయన ఇంకా ఎదగడానికి ఎంతో ఉపయోగపడే స్టేజ్ అది. అక్కడ ఆయన యువరాజు ఆయన తెలుగుదేశం పార్టీకి. అలాంటి స్టేజ్ని సింపుల్గా వదిలేశాడు. ఆ మీటింగ్కి వెళ్ళలేదు. మీటింగ్ వెళ్ళకపోతే మనం ఏమనుకుంటాం, జనరల్గా అంత పెద్ద అవకాశం వదిలేడంటే ఇంకా ఏదైనా పెద్ద అవకాశం కోసం ట్రై చేస్తున్నాడేమో ఆయన అనుకోవాలి. కానీ మరి ఆయన ఏం చేశాడు? మరి అలాంటి మంచి విషయాలు మన ప్రజల కోసం ఎవరైనా ఒక నాయకుడు నిలబడి చేస్తున్నప్పుడు దాని గురించి మాట్లాడతాం కదా. మీరు వీడియో చూడండి, ఆల్ సూపర్ డూపర్ సక్సెస్ నిన్నటి మీటింగ్, అనంతపురం మీటింగ్. ఇప్పుడు పాపం జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఎప్పుడైతే ఫ్రీ బస్ ఇచ్చారో chandrababu naidu గారు, మహిళలకి ఇంకా ఫేవరెట్ అయిపోయాడు ఆయన. చాలా హ్యాపీగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి, గుడికి వెళ్ళాలంటే గుడికి, అమ్మగారింటికి వెళ్ళాలంటే అమ్మగారింటికి, లేదా ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళు, వ్యాపారం మీద వేరే ఊరు, వ్యాపారం నిమిత్తం వేరే ఊరు వెళ్ళేవాళ్ళు, మొత్తం మహిళలు. ఎక్కడ బస్సు చూసినా బస్సు నిండా మహిళలే. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఆయన ఫేవరెట్ అయిపోయాడు. పాపం జగన్ గారికి ఏం చేయాలో అర్థం కావట్లే. ఏం చేయాలో అర్థం కాక చాలా దీని మీద జరగలేదనో లేకపోతే మరొకటి మరొకటి ఏవో విమర్శలు చేసుకొస్తున్నాడు. కానీ కానీ నిన్నటి మీటింగ్ చూడండి, ఆయన ఈ బస్సు ఫ్రీ బస్సు విషయంలో మహిళలందరికీ chandrababu naidu గారు ఫేవరెట్ అయిపోయారు కాబట్టి ఎలా అయినా chandrababu naidu గారిని కొంతమందినన్నా బ్యాట్ చేయాలి, కొంతమందిలో అన్నా అని ఆటో వాళ్ళని రెచ్చగొట్టారు వైసీపీ వాళ్ళు. ఆటో అన్నదమ్ములు రెచ్చగొట్టి, రే బాబు మీకు మీ ఆటోలన్నీ ఇదైపోయి మీకు ఆటోల సర్వీస్ లేకుండా చేస్తారు ఫ్రీ బస్సులు ఇచ్చేయడం ద్వారా అని ఆటో వాళ్ళు రెచ్చగొట్టడానికి చూస్తే chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని పద్నాలుగు ఇరవై మందిని నువ్వు చూసాడు ఆయన, పెద్ద పెద్ద లీడర్స్ని. ఇంకా ఈయనంటే నిన్న కాక మొన్న వచ్చిన లీడర్, ఇలాంటి వాళ్ళని పద్నాలుగు పదిహేను మందిని చూసుకుంటూ వచ్చిన లీడర్ ఆయన. ఆ మాత్రం తెలీదా? నిన్నటి మీటింగ్లో ఆటో అన్నదమ్ములందరికీ జగన్ ఏదో పదివేలు ఇచ్చి చేతులు దులుపుకుంటే పదిహేను వేల రూపాయలు అనౌన్స్ చేశారు జగ chandrababu naidu గారు.
అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్యని ఆయన గుర్తిస్తున్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి సహాయం అందిస్తున్నాడు. ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి కక్కలేక మింగలేని పరిస్థితి వచ్చాడు. సరే పక్కన పెడదాం కాసేపు. అయితే ఇంత గొప్ప స్టేజ్ని, ఇంత గొప్ప అవకాశాన్ని వదులుకుని మరి ఆయన ఏం చేశాడు? ఏమన్నా ఫారిన్ టూర్ వెళ్ళాడా, అమెరికా వెళ్ళాడా, లేకపోతే యూకే వెళ్ళాడా? అక్కడ ఏమైనా వ్యాపారాల నిమిత్తం మాట్లాడుకోవడం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు యూకే పోతూ ఉంటారు, ఇది ప్రైవేట్ జెట్ వేసుకుని ప్రభుత్వ ఖర్చులు ఇరవై కోట్లు ముప్పై కోట్లు పెట్టి ఆయన వెళ్ళి పర్సనల్ టూర్లు చేసుకొస్తూ ఉంటాడు. మరి ఇంత గొప్ప అవకాశాన్ని అంతకన్నా గొప్ప విషయం ఏదైనా ఉంటేనే వదులుకోవాలి, అంతే కదా. లక్షలాది మంది ఉన్న స్టేజ్ ఒక ఒక లీడర్కి, ఒక అప్కమింగ్ లీడర్కి ఎంతో గొప్ప వేదిక అది. అలాంటి వేదికను వదులుకోవాలంటే అంతకన్నా గొప్ప పని ఏదైనా అయి ఉండాలి ఇంకోటి. అయితే లోకేష్ గారి దృష్టిలో అంతకన్నా గొప్ప పని ఏంటి? ఇక్కడ కూర్చొని ఉన్నాడు ఈయన, క్లోజ్డ్ రూము, ఓ నలుగురు ఐదుగురు మంది స్టాఫ్ ఉన్నారు, ఒక ఇద్దరు మినిస్టర్లు పక్కన వేసుకున్నాడు. అక్కడ అంగరంగ వైభవంగా అంత పండుగ జరుగుతూ ఉంటే ఇక్కడే ఈయన కూర్చుని ఏం చేస్తున్నాడు? ఏమన్నీ వేల కోట్ల రూపాయలు ఆయనకి ఏమైనా కలిసి వచ్చేసే పని ఏమైనా చేస్తున్నాడా? ఫోన్ మాట్లాడుతున్నాడు, వాళ్ళతో పాటు సమానంగా, అంటే ఒక ఎంప్లాయీస్తో పాటు ఒక ఎంప్లాయీలో కూర్చుని ఉన్నాడు, చాలా సాదా సీదాగా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా ఇలా చూసాం మనం? ఈక్వల్ టు జగన్ అయినా, అంటే జగన్ అనే ఇంకా ఆయనకి అంత పెద్ద పార్టీ లేదు, పెద్ద స్ట్రక్చర్ లేదు, పెద్ద చరిత్ర లేదు. అంతకన్నా గొప్ప చరిత్ర ఉంది, అంతకన్నా పెద్ద పార్టీ, పెద్ద కార్యకర్తల బేస్, కోటి మంది కార్యకర్తల బేస్ ఉన్న పార్టీకి ప్రిన్స్. అలాంటి వ్యక్తి మరి అలా కూర్చుని ఉన్నాడంటే ఎందుకు కూర్చున్నాడు ఈయన ఇలాగా? ఓ వంద మంది రెండు వందల మంది కోసం. ఎవరు వీళ్ళంతా? నేపాల్లో పెద్ద పెద్ద అల్లర్లు జరుగుతున్నాయి. నేపాల్లో అక్కడ ఉన్న యువత గవర్నమెంట్ మీద తిరగబడటం, గవర్నమెంట్ ఏమో వాళ్ళ మీద కాల్పులు, బాష్పవాయువు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అక్కడ. అక్కడ అక్కడున్న తెలుగు వాళ్ళకి ఏదైనా ప్రాణహాని వస్తుందేమో, అక్కడ మా వాళ్ళు ఒక వంద రెండు వందల మంది ఉన్నారు, ఎంత పెద్ద వేదిక కన్నా నాకు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ భద్రత ముఖ్యం అనుకున్నాడు ఆయన. ఎవరు చెప్పలేదు, ఎవరు ఆయనకు ఆర్డర్ చేసేవాళ్ళు లేడు. లోకేష్ గారికి ఆ లోకేష్ గారు మీరు వెళ్ళి పలానా పని చేయాల్సిందే అని చెప్పేవాళ్ళు లేడు. అయినా కానీ ఆయనకి ఆయన ఆ పని క్రియేట్ చేసుకుని ఆ పనిని ఎంత చిత్తశుద్ధితో నిర్వహించాడంటే మొత్తం అక్కడ ఉన్న మన వాళ్ళందరూ వచ్చారండి. ఇక్కడ బస్సులో ఉన్నారు, బస్సు ఫ్లైట్ మరి ఇది, ఇక్కడ ఫ్లైట్ దిగారు, ఫ్లైట్ దిగిన తర్వాత బస్సు ఎక్కారా లేదా ఇది ఫ్లైట్లో లోపల తీసిన ఫోటో. మరి అనంతపురం మీటింగ్ కన్నా కూడా విలువైంది ఏంటంటే నారా లోకేష్ గారికి తెలుగు వాళ్ళ ప్రాణాలు, తెలుగు వాళ్ళ భద్రత. మరి ఆయనకి నిజంగా రాజకీయం తెలుసుంటే ఆయన మీటింగ్కి వచ్చి నేపాల్లో మనోళ్ళు చిక్కుకున్నారు, వాళ్ళని త్వరగా తీసుకురావడానికి ప్రయత్నం ఉందని చెప్పి అది కూడా ఒక డైలాగ్ వేసి వాళ్ళందరి దగ్గర కూడా బోల్డంత క్రెడిట్ కొట్టచ్చు. లేదా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇగో గ్యాస్ సిలిండర్లు ఇచ్చేసాం, వైసీపీ వాళ్ళు ఇవ్వలేరు అన్నాయి, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, ఇగో ఫ్రీ బస్ ఇచ్చాం, ఇలా ఒకటి ఒకటి మొత్తం వాళ్ళు చెప్పుకునే అన్ని చెప్పినట్టు చేసుకెళ్ళిపోతున్నారు. అమరావతి నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, లేదా విదేశాల నుంచి వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు, అంత విజయోత్సవం అనమాట అక్కడ చేసుకోవాల్సింది. కానీ దానికన్నా ఈయనకి ఇదే ఇంపార్టెంట్. మరి ఆయనకి రాజకీయం తెలుసా అంటే తెలియదనిగా చెప్పాలి. ఆయన ఒక నాయకుడే తప్ప రాజకీయ నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న కోడిగుడ్డు పథకం, జగనన్న చిక్కీలు, ఏమంటే ఇంకే ఇంకేమున్నాయి, జగనన్న పాలు, ఇలా ప్రతి దాని మీద జగనన్న వేసుకుని ప్రమోట్ చేసుకున్నాడు చూడండి, అది రాజకీయం అంటే. అంబేద్కర్ గారి పేరు తీసి జగనన్న విదేశీ విద్య, మొత్తం పథకాలు ఎన్ని పథకాలు ఎన్ని పథకాలు పెట్టాడు, గంపిడి పథకాలు, అందులో చాలా వరకు చేయలేదు. చేయని అన్నట్లు కూడా వైఎస్ఆర్ జగనన్న. ఇప్పుడు చాలా పథకాలు నడుతున్నాయి, దేనికన్నా లోకేష్ గారి పేరుందా? ఏ ఒక్క పథకానికన్నా chandrababu naidu గారి పేరుందా? మరి అలా రాజకీయ నాయకులు ఎలాగే ఎలాగంటే రాజకీయ నాయకులు కాదని చెప్పాలండి. రాజకీయం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తర్వాతే పావలు ఇచ్చి రూపా పావల ప్రచారం చేస్తాడు. పథకం ఒకసారి ఒక ఒక పథకం ఐదు సంవత్సరాలు ఇచ్చే పథకం ఒక ఓపెనింగ్ చేశారంటే ఒక రోజు ఫస్ట్ రోజు ఇచ్చేటప్పుడు ఓపెన్ చేశారంటే అర్థం ఉంది. కానీ అమ్మఒడి ఇచ్చాడంటే ప్రతి సంవత్సరం అమ్మఒడి ఇచ్చేటప్పుడు పెద్ద మీటింగ్. వీళ్ళు ఇన్ని పథకాలు పెట్టారు, ఒక్కటన్నా మీటింగ్ పెట్టారా? ఇప్పుడు అన్నిటికీ కలిపి విజయోత్సవ సభ అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఇప్పుడు పెట్టారు తప్ప ఈ పథకాల లాంచింగ్కి ఎక్కడన్నా మీటింగ్లు చేశారా? జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇచ్చినా లేకపోతే అదేదో విద్యా దీవెన ఇచ్చినా మొత్తం స్కూళ్ళు కాలేజీలు పంపించేసి పిల్లల్ని కూడా తీసుకెళ్ళి కూర్చోబెట్టేవాడు. ఇగో నేను మీకు ఇస్తున్నానని చెప్పడానికి. రాజకీయ నాయకుడు అతను లేని దాన్ని ఉన్నట్టు ఆ ప్రచారం చేసుకుని ఫేక్ ప్రచారం అదే నమ్ముకున్నాడు అతను. అయితే అదే దెబ్బ కొట్టింది అతన్ని. వీళ్ళు ఉన్నది ఉన్నట్టు నిజాయితీగా ఏదైతే చెప్తున్నారో అదే చూపిస్తున్నారు. అది వాస్తవాన్ని నేను బయట చెప్తా ఉంటే ఇలాంటి వాస్తవాలు నేను బయట తీసుకురాకూడదు కాబట్టి నన్ను మీద బానిసాన్ని ముద్ర వేసేస్తాను, లేకపోతే నన్ను తెలుగుదేశం పార్టీకి అమ్ముడుపోయానంటాను, నేను అరే నన్ను ఇలా అంటున్నారు ఇలాంటివి ఏమైనా చెప్తే కాబట్టి నేను ఏం చెప్పకూడదు అని ఆగిపోవాలా? తెంగరో నేను కానీ కానీ జగన్ చూస్తుంటే మాత్రం జాలేస్తుందండి పాపం. ఎందుకంటే అతను అనుకున్నాడు, నేను ముప్పై రూపాయల పథకాలు ఇచ్చేస్తున్నాను కదా, chandrababu వచ్చాడంటే అది అమరావతి అనో పోలవరం అనో లేకపోతే పెట్టుబడులనో లేకపోతే ఇండస్ట్రీలు IT ఇండస్ట్రీలు దీని మీదే దృష్టి పెడతాడు తప్ప డబ్బులు ఇవ్వడు. డబ్బులు కావాలంటే నేనే రావాలని చెప్పి నేను బిల్డప్ ఇచ్చుకుందాం అనుకున్నాడు పాపం ఆయన. కానీ chandrababu naidu గారు ఆయనకున్న అపరిమితమైన పరిజ్ఞానంతో పక్కన అది చేసుకుంటూ ఇంకో పక్కన ఇది కూడా జగన్ ఇచ్చిన దానికన్నా ఇప్పించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మరి చూడండి, ఆలోచించండి, పాపం జగన్మోహన్ రెడ్డి ఊపిరి రావట్లేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు. ప్రతిరోజు chandrababu naidu గారు మాట్లాడిన మాటలు వీడియోలు వేసుకుని చూస్తున్నాడు ఇంట్లో కూర్చొని. chandrababu naidu గారు వీడియోలో చూస్తున్నాడు ఆయన. ఇంకా ఆయన మాట్లాడిన ప్రతి మాటలో chandrababu naidu గారు జాలేస్తుంది ఆయన చూస్తుంటే. అయితే ఆయన ఇక రాజకీయాల మీద లేకపోతే ముఖ్యమంత్రి అవుతాననే దాని మీద ఆశలు కూడా మంచిది, అది జరగని పని. ఎందుకంటే ఒక పక్కన అభివృద్ధి జరుగుతూనే జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాల కన్నా డబుల్ సంక్షేమ పథకాలు ఇస్తా ఉంటే ఈ జగన్ ఎందుకు ఈ రాష్ట్రానికి? జగన్ ఎందుకు? ప్రజలందరూ అదే అనుకుంటారు కదండి.
తీరు చూస్తే కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతారు. ఏమాత్రం కూడా జంకు
ఏమాత్రం కూడా జంకు బొంకులే
బొంకు ఎక్కడ ఏముండవు. అట్టర్ ఫ్లాప్ అయిన సినిమాకు నిజంగా బలవంతపు విజయోత్సవాలు.
ఏం చేయాలో తెలియట్లేదు. అబద్ధాలు చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి గారు మించినోడు ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో లేడు. అంత నిస్సిగ్గైన అబద్ధాలు చెప్తాడు ఆయన. ఆయన ఏదైతే చేస్తాడో అది ఎదుటోడు చేశాడని చెప్తాడు, అదొక అబద్ధం. మళ్ళీ ఏ చూడండి జగన్ గారు, chandrababu naidu గారి వీడియోలు, ఆయన వీడియోలు వేసుకుని చూస్తున్నాడు, ఆయన వీడియోలే చూస్తున్నాడు.
మనిషి ఎవరో ఏం చెప్పరా?
అంటే ఎక్కడన్నా తప్పు దొరకపోదు. ఇప్పుడు మొన్నదాకా వైసీపీలో ఏమనేవారు, స్టార్టింగ్ కూటమి గెలిచిన వెంటనే తల్లికి వందనం ఎంతమందికి పడితే అంతమందికి ఇచ్చేస్తా అన్నారు, ఇవ్వగలరా, ఇచ్చారా, ఎందుకు ఇవ్వలేదు అనుకుంటూ మాట్లాడేవారు. అది ఇచ్చేసాడు ఆయన. అది ఇచ్చేసేటప్పటికి సరే ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఎప్పటి నుంచి పెడతారు, ఫ్రీ బస్ ఇచ్చేస్తారు, అక్క చెల్లెమ్మలు వెళ్ళి ఎక్కేస్తారు అన్నారు కదా, అది ఇది నా పేరు ఆడి అడ్డమైన బాగుడు వాగేవారు, అది కూడా ఇచ్చాడు. అలా ఒకటి ఒకటి ఆయన ఇచ్చుకుంటూ వచ్చేస్తాడు. ఆయన ఒక టైం బాండ్ పెట్టుకున్నాడు. ఆయన మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక పక్కన అభివృద్ధి చూస్తూ, రెండో పక్కన సంక్షేమ పథకాలు, ఏ టైంకి ఏదో ఇవ్వాలో ఆయన దగ్గర ఒక క్యాలెండర్ ఉంది, చెప్పించి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. పాపం వీళ్ళకి, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి, రే బాబు ఏమేమి ఇచ్చాడు రా, ఇంకేముంది ఏదైనా ఉందా, ఇంకో రెండు నెలల తర్వాత ఇస్తాడు, అయితే అది ఇవ్వదని ఇప్పుడు చెప్పేద్దాం, అది ఎందుకు ఇవ్వలేదని అడిగేద్దాం అని అడుగుతున్నారు. మళ్ళీ ఒక వారానికి పది రోజులకి ఇచ్చేస్తున్నాడు ఈయన. తింగర పప్పలు అయిపోతున్నారండి ప్రజల ముందు. నాకు అందుకే జగన్ గారిని చూస్తుంటే జాలేస్తుంది అంటున్నాను. చూడండి chandrababu naidu గారి వీడియోలే అను అనుక్షణం అనుదినం ఇంట్లో కూర్చుని ఆయన వీడియోలు చూస్తున్నాడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు.
రైతుకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇప్పుడు ఇచ్చేది కాకుండా ఇరవై వేల వరకు ఇచ్చేదిగా.
ఇప్పుడు ఇచ్చేది కాక క్లియర్గా చెప్పినట్టుగా ఇప్పుడు ఇచ్చేది కాక ఇరవై వేలు
తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలున్నా ఒక్కొక్కరికి పదహైదు వేలు, ఆంక్షలు లేవు, కటింగ్ లేదు, పూర్తిగా ఇచ్చే బాధ్యత మాదని మా ఆడబిడ్డలకు పిల్లలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
కట్టింగ్ లేవు, ఆంక్షలు లేవు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదహైదు.
అలా పాపం మొత్తం chandrababu naidu గారు గతంలో మాట్లాడిన వీడియోలు అన్నీ వేసుకుని ఇంకా అదే టైంపాస్ అంటే జగన్ గారికి వేరే టైంపాస్ లేదు, ఎలాగ పని లేదు. ఆయన అసెంబ్లీకి కూడా వెళ్ళడు, అసెంబ్లీకి వెళ్ళే మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళని కూడా వెళ్ళొద్దని చెప్పేశారు, ఇంకేం పని లేదు ఆయనకి. సో ఇక ఆయన టైంపాస్ ఏంటయ్యా అంటే ఇక chandrababu naidu గారి వీడియోలు వేసుకుని ఎలా ఉండేవాడు పాపం జగన్మోహన్ రెడ్డి అన్న, ఇలా అయిపోయాడు, బాధేస్తుంది నాకు, పక్కన జాలేస్తుంది. కానీ మన అర్హతను బట్టి మన అవకాశం ఉండాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజకీయ నాయకుడికి, ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా ఉండే అర్హత అయితే ఏమి డౌట్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కానీ ముఖ్యమంత్రిగా ఉండే అర్హత మాత్రం ఆయనకి లేదు. ఎందుకంటే ఆయన డీల్ చేయలేడు ఒక రాష్ట్రాన్ని. ఆయనకున్న ధనాశకి, ఆయనకున్న నాలెడ్జ్కి, ఆ జ్ఞానానికి ఒక రాష్ట్రాన్ని డీల్ చేయడం అసాధ్యం, ఆయన రాష్ట్రాన్ని డెవలప్ చేయడం అసాధ్యం. కాబట్టి chandrababu naidu గారి దగ్గర శిష్యర్కం చేస్తూ ఆయన ఎలా పరిపాలిస్తున్నాడో నేర్చుకుంటూ ఉంటే, ఇక్కడి నుంచైనా నిజాయితీగా ఆయన ప్రవర్తించే పరిస్థితి కనుక ఉంటే భవిష్యత్తులో ఒక మంచి రాజకీయ నాయకుడు అవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప మరీ ముఖ్యమంత్రి అంటే అదేదో ఒకసారి యాక్సిడెంట్లుగా జరిగింది, అది మళ్ళీ మళ్ళీ జరగడం అంటే అసాధ్యం.
ఇదండి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకుండా ఉద్యమిస్తారటండి. ఇక్కడెక్కడో మా కోడిగుడ్డు మంత్రి వచ్చాడు, ఇదిగో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకునేందుకు ఇప్పటి నుంచి పోరాటం చేస్తారట. chandrababu naidu గారు ఏమన్నా ఇప్పుడు ఆల్రెడీ ఉన్న మెడికల్ కాలేజీలు అన్నింటిని ప్రైవేట్ పరం చేస్తున్నాడా ఆయన అన్నాడు. అలాగా కొత్త ఈ పది కాలేజీలు కడుతున్నాడు ఆయన. కట్టే దాంట్లో పీపీపీ మోడల్లో ప్రైవేట్ వాళ్ళని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాడు. దాని విధి విధానాలు ఏంటనేది ఆ కాలేజీలన్నీ కంప్లీట్ అయిపోయాక, కంప్లీట్ అయిన తర్వాత ఏమైనా విధి విధానాలు లేదు ఇదంతా ప్రైవేట్ కాలేజీలే, లేదా డొనేషన్లు ఎక్కువ అడుగుతున్నారు, లేదా పిల్లలు అందులో చదవలేరనే ఆ రూల్స్ని బట్టి అప్పుడు పోరాడాలి. అరే ఇంకా ఇవి మొదలు పెట్టలేదు, ఇంకా ఇవి కట్టలేదు, అక్కడ సిమెంట్ లేదు, అక్కడ స్లాబులు లేవు, అక్కడ ఇంకా ఏది లేదు, ఇప్పుడు మొదలు పెడుతున్నారు, అయిపోతాయి. జగన్ గారు చెప్పినట్టు పదిహేడు కాలేజీలు కడతానని పునాదులు వదిలేడు. పదే కడతానంటే పది కంప్లీట్ చేస్తాడు ఈయన. కాలేజ్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి అప్పుడు చేయండి బాబు, ఇప్పుడు ఎందుకురా, ఎప్పుడో జరగబోయే దానికి. వీళ్ళ వేషాలు ఎలా ఉంటాయంటే అండి, ఇద్దరు భార్య భర్తలు కూర్చుని మాట్లాడుకుంటున్నారట. పెరట్లో ఒక చిన్న చింతకాయ చెట్టు, చిన్న మొక్క ఉందట అక్కడ. ఆ చింత మొక్కను చూసి ఆవిడ అన్నదట, మామ చింత మొక్క వెళ్తుంది, ఆ చింత మొక్క కనుక పెద్ద అయిపోయి మొత్తం చింతపండు కాసిందంటే చింతకాయలు, ఆ చింతపండు అమ్మేద్దాం, చింతపండు అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో ఒక ఆవును కొందాం, ఆవును కొని దాంతోపాటు మళ్ళీ పాల వ్యాపారం చేద్దాం, పాల వ్యాపారం చేసిన తర్వాత దాని నుంచి ఇంకో పదావులను కొందాం అన్నదట. అంటే ఈడన్నట, సరే పదావులు కొన్న తర్వాత మరి పాలు పలానా వ్యక్తికి అమ్ముదాం, పలానా అసామికి పదావుల మీద ఇగో ఒకటి ఒక ఐదు లీటర్లు ఇచ్చిందంటే యాభై లీటర్లు అలాంటి వాళ్ళకి అమ్ముదాం అంటే, అలా ఆవిడ అన్నదట, యాభై లీటర్లు వదిలేమా నలభై ఎనిమిది లీటర్లు అమ్ముదాం, ఓ రెండు లీటర్లు నేను మా అమ్మోళ్ళకి వేస్తాను అన్నదట. వేస్తానంటే మీ అమ్మ మీ అమ్మోళ్ళు దోచిపెడతావు ఇది అంతని చెప్పి కర్రచ్చి కొట్టేయడం మొదలెట్టాడట. కర్రచ్చి కొట్టేయడం మొదలైతే నాలెట్టుడు వెళ్ళాడంటే అక్కడికి వెళ్తే, అరే బాబు ఏదో గొడవ అంటే చింతమొక్కం చూపించి ఈ చరిత్ర చెప్తే అప్పుడు నాలాంటి ఏం చేశాడు, కర్ర ఇచ్చుకుని అలా ఆయన కొట్టడం మొదలెట్టాడట. మొదలెడితే అలా ఆయన అలా ఆయన కొట్టడం ఆపేసి, ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నారు అన్నట. ఒరే నువ్వు కొన్న పదావులు వచ్చి నా శీలం వేసేస్తే నా కొడక నీకు ఇలా ఉంటుంది ఏమంటే అలా ఉంటుంది వాళ్ళ వాళ్ళ పని, వైసీపీ పని. ఇంకా ఈ కట్టాలి కదా, కట్టి దాని విధి విధానాలు వచ్చాక అప్పుడు చేయండి రా ధర్నాలు. ఇప్పుడేందిరా పని పోటు లేకుండానే ఏ అసెంబ్లీకి వెళ్ళరు, ఏ పని లేక ఇంక ఇలాంటి లండా స్వరూపాలు అన్నీ నెత్తి మీద పెట్టుకుంటున్నారు ఎక్కడ మీరు. అదండి పరిస్థితి. లోకేష్ గారిని అలాంటి లీడర్ ఆంధ్రప్రదేశ్కి దొరకడం నిజంగా అదృష్టం. అంత హానెస్ట్గా ఏ విధమైన క్రెడిట్ కోరుకోకుండా, డాబు డాబులకి డాంబికాలకి పోకుండా, ఆ వాళ్ళ పేర్లతోటే పథకాలు కూడా నడాలి, ఎవరికన్నా నేను ఇచ్చిందే రూపాయి అది నా జేబులో తీసిస్తున్నాననే బిల్డప్ జగన్మోహన్ రెడ్డిలో ఇవ్వకుండా, అంత పెద్ద మీటింగ్ ఆయన వదిలేసాడంటే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించిందండి. అంత పెద్ద మీటింగ్ వదిలేసి ఎక్కడో ఒక కంట్రోల్ రూమ్లో కూర్చుని అసలు నేపాల్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఒక కంట్రోల్ రూమ్ నెంబర్ ఇచ్చి ఆయన సానా సతీష్ గారిని అక్కడి నుంచి వాళ్ళని కాంటాక్ట్ చేయడం, వాళ్ళని అక్కడి నుంచి ఎలా టికెట్లు వేయాలి, ఎలా పంపించాలి, ఎలా తీసుకురావాలి క్షేమంగా. ఒక ఇంట్లో ఒక పెద్ద కొడుకు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అంతా వేరే చోట ఇరుక్కుపోతే ఆ పెద్ద కొడుకు ఎలా అయితే బాధ్యత తీసుకుంటాడో అలా తీసుకున్నాడు ఆయన బాధ్యత. దానికి ఆయన పణంగా పెట్టింది ఎంత పెద్ద మీటింగ్ని, అంత పెద్ద ఎలివేషన్. ఆ మీటింగ్లో ఆయనకి వెళ్తే ఎలివేషన్ మామూలుగా ఉంటుందా? అలాంటి ఎలివేషన్ కూడా పక్కన పెట్టి ఆయన నిజాయితీగా చేసినప్పుడు ఆ నిజాయితీని మనం అప్రిషియేట్ చేయాలి కదా. అదండి పరిస్థితి. ఉంటాను మరి. జై భీమ్, జై భారత్, జై జై మాసన, జై తెలుగుదేశం, జై chandrababu, జై తెలుగుదేశం.